దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, కొంతమంది మనుషులను మనం గమనిస్తే ఊపిరాడకుండా నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఉంటారు. మరి కొంతమందిని గమనిస్తే ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఇంకొంతమందిని గమనిస్తే వారి అవసరం కోసం ఎన్నెన్నో అబద్ధాలు, కల్పితాలు, మాయ మాటలు, రకరకాల నాలికతో తీయగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ లేఖనాలు మన మాటలను గురించి ఏమని సెలవిస్తుంది అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, ఈ లేఖన భాగంలో దేవుడు తన భక్తుని ద్వారా రాయిస్తున్నాడు. సామెతల పుస్తకము 10వ అధ్యాయము 19వ వచనం మనము చూసినట్లయితే, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. విస్తారమైనటువంటి మాటలలో దోషముండక మానదంట. విస్తారమైనటువంటి మాటల్లో ఖచ్చితంగా దోషం ఉంటుందంట. నువ్వెంత ఆచి తూచి మాట్లాడినా, ఎంత జ్ఞానోపదేశం నువ్వు చేస్తున్నా, ఎంత జ్ఞానివని నువ్వు అనిపించుకున్నా, అందరికంటే తెలివైన వాడివి నువ్వు అయినప్పటికీ విస్తారమైన మాటలు నువ్వు మాట్లాడటం వలన వాటిల్లో ఖచ్చితంగా దోషము ఏదో ఒకటి ఉంటుంది అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఓ సహోదరి సహోదరుడా, విస్తారమైన మాటలు మనం మాట్లాడకూడదండి. రక్షించబడిన నీవు, నేను, మనం దేవుని బిడ్డలుగా ఉండినటువంటి మనము వివేక జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. మన నోటిని కాపాడుకోవాలండి. మనం పెదవులను కాపు పెట్టుకోవాలి. మనం పెదవులను మూసుకోగలిగినప్పుడు, మన నోటిని భద్రం చేసుకున్నప్పుడు మనము బుద్ధిమంతులుగా మార్చబడతామంట. నోటిని కాచుకొనక, పెదవులను కాపు పెట్టుకొనక, ఊరక నాలికతో పెదాలతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం వలన బుద్ధిహీనుడిగా మార్చబడతాము. మన మాటలలో ఖచ్చితంగా దోషము దొర్లుతుంది. అది మనకు పాపముగా మారుతుంది. ప్రియులారా, విస్తారమైనటువంటి మాటలలో దోషముండక మానదు. ఓ సహోదరి సహోదరుడా, నీకు ఈ అలవాటు ఉంటే, విస్తారమైన మాటలు మాట్లాడే అలవాటు ఉంటే ఈ దినము నుంచి మానుకోండి. పరిశుద్ధ లేఖనాల ప్రకారం మనం జీవిద్దామండి. ఉన్నది లేనిది, ఆ టయానికి ఏదో పని అయిపోతుంది అన్నీ ఏ మాయ మాటలు, రకరకాల మాటలు, మనుషులను మెప్పించే మాటలు, మనుషులను సంతోషపరిచే మాటలు, ఎవరిని బాధపరచకూడదని అందరిని సంతోషపరచాలని ఏది పడితే అది మాట్లాడితే దోషము దొర్లుతుంది. ఆ దోషము మనకు పాపంగా మార్చబడుతుంది. అదే మనకి శాపంగా అవుతుంది. ప్రియులారా, దయచేసి గమనించండి. విస్తారమైన మాటలలో దోషము దొర్లుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మన పెదవులను మూసుకొని మౌనంగా ఉండి జ్ఞాన వివేకాలు కలిగి నడుచుకుంటూ సందర్భానుసారంగా మనం మాట్లాడగలిగినప్పుడు మనము బుద్ధిమంతులమవుతాము. మన ఉపదేశమును అనేక మంది వింటారు, గౌరవిస్తారు, స్వీకరించి వారు ఆచరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విస్తారమైన మాటలు ఇప్పటికే మీరు మాట్లాడుతూ ఉన్నట్లయితే దయచేసి ఆ మాటల నుంచి విడిపించబడి మీ పెదవులకు కాపు పెట్టుకోనండి. బుద్ధిమంతులుగా మార్చబడి దోషము లేకుండా ఈ విశ్వాస యాత్రలో ముందుకి సాగిపోదాము. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.